ఎన్నికల షెడ్యూల్ రాకముందే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను స్టేషన్కు పిలిచి బైండ్ ఓవర్ పేరుతో బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఎలక్షన్ అప్పుడు కేవలం ఓటేసి వెళ్లిపోవాలి, పోలింగ్ బూత్ దగ్గర గ్రామాల్లో ఉండకూడదని హుకుం జారీ చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఇచ్చిన హక్కుని కాలరాయడం అవుతుంది. ఎన్నికల కమిషన్ ని లేఖ రాస్తున్న టీడీపీ నాయకులు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, మైనార్టీ సెల్ కార్యదర్శి షబ్బీర్, జిల్లా క్రిస్టియన్ సెల్ ఉపాధ్యక్షుడు గిరిబాబు, తవణంపల్లి మండల టీడీపీ కార్యదర్శి మధు తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని పోలీసులు బైండ్ ఓవర్ పేరుతో వేధింపులు చేయడాన్ని తెలుగుదేశం పార్టీ పక్షాన సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఖండిస్తున్నాము. సిఆర్పిసి 106 ప్రకారం బైండ్ ఓవర్లు చేయడం అనేది సర్వసాధారణం. కానీ కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే ఫోన్ చేసి రమ్మనటం, స్టేషన్కి ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేయటము, మీకు నేర చరిత్ర ఉంది, మీ పైన హిస్టరీ షీట్ ఉంది, మీ పైన రౌడీ షీట్ ఉంది, మీరు ఎలక్షన్లో అప్పుడు ఓటు మాత్రం వేసి వెళ్ళిపోవాలా, చుట్టుపక్కల పోలింగ్ బూతులకి ఉండకూడదు, ఏజెంట్లకు కూర్చోకూడదు అని చెప్పేసి చిత్తూరు జిల్లాలో పోలీసులు వేధింపులు షురూ చేసేసినారు. ఎలక్షన్ షెడ్యూల్ రాలేదు, నోటిఫికేషన్ రాలేదు, ఏమి రాలేదు. సరే, పోలీసులు శాంతి భద్రతలు కాపాడడంలో భాగంగా బైండ్ ఓవర్ చేయడం సర్వసాధారణం. కేవలం తెలుగుదేశం పార్టీలోనే రౌడీ షీటర్లు ఉన్నారా? మేమేనా? కనీసం కేసులు లేని వాళ్ళు, ఒక ఎఫ్ఐఆర్ లేని వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు కూడా పిలిపిస్తున్నారు స్టేషన్లకి. మరో పక్క ఎర్రచందన స్మగ్లర్లు, లిక్కర్ స్మగ్లర్లు, గ్రానైట్ స్మగ్లర్లు, భూ కబ్జాదారులు, హిస్టరీ షీట్లు, పీడీ యాక్ట్లు ఉన్న వాళ్ళందరూ కూడా దర్జాగా ఏసీ కార్లలో తిరుక్కుంటున్నారు, పోలీస్ ఎస్కార్టులతో తిరుగుతున్నారు. ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కాలేదు. చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. రేపు పొద్దున పోలింగ్ రోజు తెలుగుదేశం పార్టీని ఏజెంట్లు కూడా పెట్టనీయకుండా మీరు అడ్డుకోవాలనేది ఒక మహత్తరమైన కుట్ర చేస్తున్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇటువంటి వేధింపులతో, ఇటువంటి బైండ్ ఓవర్లతో మీరు కంట్రోల్ చేయలేరు. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలంటే అందరినీ పిలిపించాలి, అందరూ బైండ్ ఓవర్ నోటీస్ ఇవ్వాల. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పిన్ పాయింటెడ్గా, టార్గెట్ ఓరియంటెడ్గా చేయడం అనేది కరెక్ట్ కాదు. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వారికి కూడా ఈ సందర్భంగా లేఖ రాయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా మీ విధానాన్ని మానుకొని వేధింపులు, కక్ష సాధింపులు ఫుల్ స్టాప్ పెట్టండి అని తెలుగుదేశం పార్టీ పక్షాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.